జై శ్రీరామ్, జై కృష్ణ. మీ Ex.pastor.anandofficial ఛానల్లో మరి యొక్క లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ని ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ముఖ్యంగా చెప్ చెప్పవలసింది ఏంటంటే, మన యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అనేకమైన విషయాలు, అంతేకాకుండా గతంలో నేను క్రైస్తవ జీవితం అనుభవించినటువంటి నా క్రైస్తవ యొక్క సాక్ష్యము, నా యొక్క జీవితము అంతా అనేకమైనటువంటి గ్రామాల్లోని నా సాక్ష్యాన్ని పంచుకోవడానికి కదా, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి చాలామందిని మేల్కొల్పడానికి, క్రైస్తవంలో చిక్కుకున్నటువంటి వాళ్ళని తిరిగి మన సనాతన ధర్మంలో నడిపించడానికి కదా, నేను ఒక సెకండ్ హ్యాండ్ యొక్క వెహికల్ కొనాలని ఆలోచన కలిగి ఉన్నాను. ఇప్పటి వరకు కొంతమంది సాయం చేశారు, ఇంకా కొంతమంది సాయం చేస్తే బాగుంటుందని నేను ఆర్థికంగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. చాలామంది సాయం చేస్తానని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నారు, కొంతమంది అయితే ముందుకు రావడం లేదు. జై శ్రీరామ్. కనుక సాయం చేయండి, ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆ వెహికల్ కొరకు ఇప్పటికే చాలా ఆలస్యమైంది. కొంతమంది సోదరులు సహాయం చేశారు, ఇక మిగతా వాళ్ళు కూడా మన హిందూ బంధువులు కొంతమంది సాయం చేస్తే బాగుంటుందని నేను ఆశిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్. అంతేకాకుండా మేము హైదరాబాద్ నుంచి ముఖ్యంగా కింద డిస్క్రిప్షన్లోని లింక్ ఇచ్చాను, యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి, సందర్శించండి. తప్పకుండా మేము మీ యొక్క స్తోమతను బట్టి ఆర్థిక సహాయం అందించి ఆ శ్రీరాముని యొక్క నామానికి మహిమ కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. అంతేకాకుండా మా మా యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలోనే మీ వంతు సహకారం, సాయమే మమ్మల్ని, మీ యొక్క ప్రోత్సాహమే మమ్మల్ని ముందుకు నడిపిస్తుందని కోరుతున్నాను. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి మేము ఫ్యామిలీతో కలిసి రావడం జరిగింది. మీకు అంతా తెలుసు, అనేకమైన వీడియోల్లో నేను గతంలో చెప్పడం జరిగింది. వచ్చాక ఒక రెంట్కి రూమ్ కోసం నేను ఎదుగుతూ ఉన్నప్పుడు కొంత ఒక వ్యక్తి మాకు రెంట్కి ఆంధ్రాలోని రెంట్కి రూమ్ చూపించడం జరిగింది. ఆ రూమ్ గురించి మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ కానీ దానికి సంబంధించిన డేటా మాకు తెలియదు అనమాట. తీరా మేము అక్కడికి రెంట్కి దిగిపోయాం. హైదరాబాద్ నుంచి ఆంధ్ర వచ్చినాక ఒక రూమ్ రెంట్కి రూమ్ తీసుకొని, మీకు తెలుసు గొర్రెలో ఉన్నటువంటి హిందువుల దగ్గరికి వెళ్ళాము. తర్వాత అక్కడి నుంచి రెంట్కి రూమ్ చూసుకొని వచ్చి రూమ్ చూసుకొని దిగాము. దిగినాక ఆ ఇల్లు ఎలాంటిదో మాకు తెలియదు అనమాట. అయితే ఆ ఇంట్లోని ఇద్దరు ఊరేసుకొని చనిపోయారట. అంతకుముందు ఆ ఇల్లు కట్టి ఆ ఇల్లు కట్టించినటువంటి వాళ్ళు కిరాయికి ఇచ్చారంట. ఆ ఇంట్లో ఇద్దరు ఊరేసుకు ఇద్దరు భార్య భర్తలు ఊరేసుకొని చచ్చిపోయారంట. తర్వాత ఆ ఇల్లు మూతపడింది. మూతపడినటువంటి ఇల్లు అలాగే ఉండిపోయింది. తర్వాత ఎవరు కిరాయికి రాలేదు. మేము ఇల్లు కోసం ఎదుగుతూ ఉన్నప్పుడు, మన యొక్క సనాతన ధర్మ ప్రచారం నిమిత్తం ఇల్లు కోసం ఎదుగుతూ ఉన్నప్పుడు ఒక తుంటరి ఎదవ ఏం చేశాడంటే మాకు ఇల్లు చూపించాడు. మాకు తెలియక ఏం చేసామంటే ఆ ఇల్లుని మేము ఆ ఇల్లు బుక్ ఆ ఇల్లు రెంట్కి తీసుకున్నాము. తీసుకొని అందులో దిగిపోయామన్నమాట. దిగిపోయినప్పుడు ఒక నెల రోజులు బాగానే ఉంది, నెల రోజులు బాగానే ఉంది. తర్వాత రెండో నెల ప్రవేశించేసరికి ఆ ఇంట్లోని ఆత్మలు కన రెండు ఆత్మలు కనిపించడం మొదలెట్టినాయి. ఒక ఆడామె అనమాట నాకు కనిపించి, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు, ఈ రూమ్లోకి ఎందుకు వచ్చారని చెప్పి అడగడం జరిగింది. నేనేం సమాధానం చెప్పలేదు. ఇంకొక మగ ఆయన అయితే నేను చంపేస్తా అని చెప్పి అతను కనిపించడం మొదలుపెట్టాడు. ఏంటి ఇక్కడ ఇంట్లోనే ఆత్మలు కనిపిస్తున్నాయని చెప్పి నేను చూసినప్పుడు కొంచెం ఆ ఇంట్లోని అలజడి మొదలైంది. ఆ చుట్టూ ఇళ్ళు చాలా దూరంలో ఉన్నాయి, ఈ ఇల్లు మాత్రమే కొంచెం దూరంలో ఉంది. ఒక ఇంటికి ఒక ఇంటికి సంబంధం లేకుండా ఉండడంతో ఈ ఇల్లు, ఆ ఇల్లుకు సంబంధించిన డేటా వివరాలు మాకు తెలియలేదన్నమాట. తర్వాత మేము తెలుసుకున్నాం, మూడో రెండో నెల దాటుతుందా, రెండో నెల అయిపోతుంది అనేసరికి వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చాం ముందే తెలుసుకున్నాను అనమాట. ఆ ఇంట్లో ఇద్దరు చచ్చిపోయారని తర్వాత వేరే వాళ్ళ ద్వారా తెలిసింది మాకు. తెలిసేసరికి ఆ కిరాయి ఇచ్చేవాళ్ళు కూడా మాకు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పలే. రూమ్ చూపించిన వాళ్ళు చెప్పాలి కదా, చెప్పలే. చుట్టుపక్కల వాళ్ళు అన్నా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇవ్వలే. ఎవరో హైదరాబాద్కి వెళ్ళి వచ్చారు రూమ్ కావాలంటే అని గమ్మున చూశారు తప్ప ఒకళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. గవగానే మేము గుడ్డెత్తి చేలో పడినట్టు అందులో దిగిపోయాము. దిగిపోయిన కాడ నుంచి మాకేం కాలేదు కానీ నిద్ర పట్టేది కాదనమాట. మేము వెళ్ళిన రోజు నుంచి మేము ఖాళీ చేసేంత వరకు కూడా ఏ రాత్రి కూడా మాకు సరైన నిద్ర నిద్ర లేదు. అసలు నిద్ర నిద్ర వచ్చేది కాదనమాట. తెల్లవారులు మేలుకున్నట్టే అయిపోయేది, ఒళ్ళంతా పిండేసినట్టు అయ్యేదన్నమాట. నేను మధ్యరాత్రి లేచి కూర్చొని పంచాక్షరి మంత్రాన్ని చదివేవాడిని. చదివితే అప్పుడు నిద్ర పట్టేది, ఫ్యామిలీ క్షేమంగా ఉండేదన్నమాట. రోజు పంచాక్షరి మంత్రం చదివేవాడిని. రెండు నెలలు కూడా అక్కడ పంచాక్షరి మంత్రం చదవడం వల్ల ఆ రెండు ఆత్మల నుంచి మేము తప్పించుకొని క్షేమంగా బయటపడ్డాం. అయితే ఇందులో చెప్పవలసింది ఏంటంటే, ఆ తర్వాత ఇంట్లోకి ఎవరు కిరాయికి రావడం లేదు. ఎవరు కిరాయికి రావటం లేదని చెప్పి ఆ ఇల్లు మాకు కిరాయికి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మేము ఆ ఇల్లు గల వాళ్ళకి చెప్పకుండా ఖాళీ చేసేసామో, ఇదే మాకు చెప్పకుండా మీరు ఎంత ఖాళీ చేశారని చెప్పి మాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. మేము అన్నాం అనమాట, మీకు అడ్వాన్స్ కరెంట్ బిల్లు ముందే ఇచ్చేసాము, అడ్వాన్స్ కూడా ముందే కట్టాము, ఒక పది రోజుల ముందు ఇల్లు ఖాళీ చేసేసాము, మీకు ఏం నష్టం చేయలేదు కదా అని అన్నాను అనమాట. అందుకే మీకు చెప్పకుండా ఖాళీ చేసాం, మాకు సడన్గా ఇల్లు దొరికింది అందుకే ఖాళీ చేసేసామని చెప్పాను నేను. మాకు చెప్పి ఖాళీ చేయాలి కదా అని అంటే, అప్పుడు మీరు ఎందుకు ఖాళీ చేశారంటే, మాకు రూమ్లో ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, దూరం ఉంది, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మేము ఖాళీ చేస్తున్నామని చెప్పాము. అయినా మీకు అడ్వాన్స్ ఇచ్చాము, కరెంట్ బిల్లు ఇచ్చాము, అన్నీ ముందు ముందే కట్టేసే పది రోజుల ముందే వెళ్ళిపోతున్నాం కదా అని అంటే, అక్కడి నుంచి వాళ్ళు మమ్మల్ని బెదిరించడం మొదలు పెట్టారు. వాళ్ళు బెదిరించడం మొదలుపెట్టారు. వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు ఇల్లు ఇచ్చినటువంటి వాళ్ళు క్రైస్తవులు, మనమేమో హిందువులు అనమాట. క్రై క్రిస్టియన్స్ నుంచి హిందూ హిందూ హిందువులోకి కన్వర్ట్ అయిపోయాం. ఇప్పుడు మేము తిరిగి సనాతన ధర్మంలోకి వచ్చేసాం. మేము అందులోకి వెళ్ళినాక మేము హిందువులను తెలుసుకొని వాళ్ళు క్రైస్తవులు మా మీద యుద్ధానికి దిగారు వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇల్లు ఖాళీ చేసేసి ఆ తాళాలు కూడా వాడికి ఇస్తుంటే తీసుకోలేదు. తాళాలు మీ దగ్గర పెట్టుకోండి, మేము వచ్చి తీసుకున్నంతవరకు కూడా తాళాలు మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు కూడా తాళాలు తీసుకోలేదు. ఇప్పుడు కూడా తాళాలు మా దగ్గర ఉన్నాయి. చూడండి, పేరుకి క్రైస్తవులే కానీ వాళ్ళలో ఆధ్యాత్మిక స్థితి లేదు. వాళ్ళలో దుర్మార్గము, దూషణ, దుర్మార్గతనము కదా. ఇదంతా పెట్టుకొని కూడా క్రిస్టియన్స్లోని కన్వర్ట్ అయితే, హిందుత్వం నుంచి క్రిస్టియన్స్లో కన్వర్ట్ అయిపోయి ఆధ్యాత్మిక భక్తి కాదు, శారీరకమైన భక్తి చేస్తూ వాళ్ళు బైబిల్ చదివి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, మనుషుల పట్ల ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారని ఈ యొక్క అంశాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మేమెంతో క్షమించి మేము బయటకు వచ్చి వేరే ఇల్లు చూసుకొని వర్షంలో తడుస్తూ ఇల్లుని ఎత్తుక్కొని వేరే ఇంటికి వచ్చి మేము ఇప్పుడు కిరాయికి ఉన్నాము ఉన్నాము. అయితే ఆ ఇల్లు ఖాళీ చేస్తాం. అయితే ఆ తాళాలు మా దగ్గర ఉన్నాయి. ఆ దెయ్యాలు ఆ దెయ్య ఆ దెయ్యాల ఇల్లు తాళాలు మా దగ్గర ఉన్నాయి. అది చాలా భయంకరమైన రూమ్. అది పగలు చూస్తేనే భయపడతారు. అలాంటిది ఆ ఇంట్లో మేము రెండు నెలలు ఉన్నామంటే ఆలోచించండి. ఆ రెండు ఆత్మల్లో కనిపించాయి. చాలా భయంకరంగా ఉన్నది ఆ రూమ్. అది బయటకు వచ్చేసాం. నా దగ్గర బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులన్నీ వాడికి అడ్వాన్సులు కట్టేశాను, ఆటో ఛార్జీ పెట్టేశాను, మళ్ళా వేరే ఇంటికి అడ్వాన్స్ ఇచ్చాను. చాలా ప్రాబ్లం అయిపోయింది. జై శ్రీరామ్. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మన ధర్మాన్ని ప్రచారం చేయాలన్నా, నా సాక్ష్యాన్ని పంచుకోవాలన్నా ఆర్థికంగా మన హిందూ బంధువులు సపోర్ట్ చేసి ప్రోత్సాహంతో ముందుకు నడిపించాలని కోరుతున్నాను. ఇప్పటి వరకు నడిపిస్తూ ఉన్నారు, సాయం చేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్. నా సాక్ష్యాన్ని పంచుకోకుండా నేను ఉండిపోయినట్లయితే నాకెందుకులే అని నేను ఉండిపోయానంటే, నాలాంటి వాళ్ళు ఎంతోమంది క్రైస్తవుల నుంచి బయటకు వచ్చేసి నాకెందుకులే అనుకుంటే చాలామంది మతం మారిపోయి మతంలో చిక్కుకొని నాశనం అవుతారని నేను ఒక అనుభవంగా ఒక సాక్షిగా నిలబడాలని ప్రయాసపడతా ఉన్నాను. ఎంతో కష్టపడతా ఉన్నాను, ఎంతకు ఖర్చు అవుతూ ఉంది, కొన్ని ఇబ్బందులకు గురవుతూ ఉన్నాయి. చూశారు కదా, ఒక హైదరాబాద్ నుంచి వచ్చి దయ్యాల బిల్డింగ్లో కిరాయి తీసుకుని ఎన్ని ఇబ్బందులు పడ్డాము, బయటపడ్డాము, ఎలా భార్య పిల్లలతో ఎలా బయటపడ్డాము కదా. జై శ్రీరామ్. కనుక తప్పకుండా మాకు ఆర్థికంగా సపోర్ట్ చేయండి, మీ వంతు ఆర్థిక సహాయం చేయండి, ఛానల్ ప్రోత్సహించవలసింది కోరుతున్నాను. జై శ్రీరామ్, జై కృష్ణ. మరో వీడియోలో కలుద్దాం. Thank you.